హాయ్, హలో, నమస్తే, welcome back to exams tutorial. ఈరోజు వీడియోలో ప్రముఖ దినపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారంతో పాటు ముఖ్యమైన కరెంట్ అఫైర్స్కి సంబంధించిన అంశాలను కూడా వన్ బై వన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. ఇక ఫస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే నాలుగు రోజుల్లో TSPSC కి కొత్త బోర్డు, చైర్మన్గా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డికి ఛాన్స్, రేపో నేడో గవర్నర్ ఆమోదించే అవకాశం, రెండు రోజుల్లో సభ్యుల పేర్లు కూడా ఫైనల్ చేయనున్నట్లు తెలుస్తుంది. గవర్నర్ తమిళసైతో C M Revanth Reddy, deputy C M Bhatti భేటీ అంటూ ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. రిపబ్లిక్ డే వేడుకలకు ఆహ్వానం, TSPSC చైర్మన్ సభ్యుల నియామకంపై చర్చ, సరైన పేర్లు ప్రతిపాదిస్తేనే వెంటనే ఆమోదిస్తానన్న గవర్నర్ అంటూ ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. మీరు ప్రత్యేకంగా నిరుద్యోగుల కోసం కొత్త కమిషన్ను ఏర్పాటుకు సహకరించాలని కోరారు. అది మనసులో పెట్టుకునే TSPSC చైర్మన్ సభ్యుల రాజీనామాలను ఆమోదించాను. చైర్మన్ మెంబర్స్ పోస్టుల కోసం సరైన పేర్లను సిఫారసు చేస్తే వెంటనే ఆమోదముద్ర వేస్తాను. ఆ విషయంలో నా వైపు నుంచి సంపూర్ణ సహకారం ఉంటుంది అంటూ సీఎం రేవంత్ రెడ్డితో గవర్నర్ తమిళసై అన్నట్లు తెలుస్తుంది. ఇది TSPSC చైర్మన్ అటు సభ్యుల నియామకాలకు సంబంధించిన ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఫిబ్రవరిలో మెగా DSC, మార్చిలో గ్రూప్ టూ నిర్వహిస్తాం, ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, ఏడాదికి పదివేల ఉద్యోగాలు అనౌన్స్ చేయడం జరిగింది. ఫిబ్రవరిలో మెగా DSC నిర్వహించాలని, టీచర్ పోస్టుల కోసం ఎన్నో ఏండ్లుగా ఎదురు చూస్తున్న అభ్యర్థులకు న్యాయం చేయాలని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నిన్న ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే చదువుకున్న వాళ్ళందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వలేం, అర్హులకు అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు ఇస్తాం, ఫిబ్రవరిలో మెగా DSC జాబ్ మేళా, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వ్యాఖ్యలు అంటూ మరొక న్యూస్ పేపర్లో అయితే ఇవ్వడం జరిగింది. అందరికీ ఉద్యోగాలు ఇవ్వడం సాధ్యం కాదని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పడం జరిగింది. చదువుకున్న వాళ్ళందరికీ ప్రభుత్వ కొలువులు ఇవ్వలేమని, అర్హులకు మాత్రం అవుట్సోర్సింగ్ విధానంలో ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చారు. యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారం మండలం హాజీపూర్లో బుధవారం పలు అభివృద్ధి పనులను ప్రభుత్వం విప్ బీర్ల ఐలయ్యతో కలిసి మంత్రి శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉద్యోగార్థులకు మాత్రమే ఉద్యోగాలు చెందుతాయని, మిగిలిన వారికి అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు ఇప్పిస్తానని మంత్రి చెప్పడం జరిగింది. చదువుకున్న వాళ్ళందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వలేము, అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు ఇస్తాం. ఫిబ్రవరిలో మెగా dsc కూడా మంత్రి అనౌన్స్ చేయడం జరిగింది. అయితే సుప్రీంకోర్టు జడ్జిగా కర్ణాటక హైకోర్టు సీజే అంటూ ఒక కరెంట్ అఫైర్స్కు సంబంధించిన వార్తనైతే రావడం జరిగింది. దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు న్యాయమూర్తుల సంఖ్య మళ్ళీ పూర్తి స్థాయి సామర్థ్యాన్ని చేరుకుంది. సుప్రీంకోర్టు కొలీజియం సిఫారసుల మేరకు Karnataka high court chief justice Prasanna Bhalachandra వరాలేను supreme court న్యాయమూర్తిగా నియమిస్తూ కేంద్ర న్యాయశాఖ బుధవారం నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ నియామకంతో సుప్రీంకోర్టు న్యాయమూర్తుల సంఖ్య ముప్పై నాలుగుకు చేరుకున్నది. గత నెలలో supreme court judge S K Kaul retire అవ్వడంతో ఆయన స్థానంలో జస్టిస్ ప్రసన్న బి వరాలే పేరును సూచిస్తూ కొలీజియం కేంద్రానికి సిఫారసు చేసింది. జస్టిస్ ప్రసన్న ఇప్పుడున్న హైకోర్టు జడ్జిల్లో అత్యంత సీనియర్, అంతేకాక హైకోర్టు సీజేల్లో ఎస్సీ సామాజిక వర్గానికి చెందినవారు. దీంతో ఆయన పేరును పరిగణలోకి తీసుకున్నామంటూ నెల రోజుల క్రితమే కేంద్రానికి పంపిన సిఫారసుల్లో కొలీజియం పేర్కొన్నట్లుగా తెలుస్తుంది. హైకోర్టు జడ్జిగా పనిచేస్తున్న ప్రసన్నను సుప్రీంకోర్టు జడ్జిగా కొలీజియం సిఫారసు చేయడం జరిగింది. ఇది కరెంట్ అఫైర్స్కి సంబంధించిన బిట్టు. ఇది ఈరోజు వచ్చిన ప్రముఖ దినపత్రికల్లోని ముఖ్యమైన వార్తలు. ఇలాంటి మరిన్ని వార్తల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. Thank you for watching.